కంటే నాలుకలు గల మా తండ్రి నీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అగ్ని నేత్రుడానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అభిషక్తుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీకు స్తోత్రములు తండ్రి. నానా నీకు వందనాలు తండ్రి. నానా మీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. అయ్యా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నమా తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు యేసయ్యా, స్తోత్రము తండ్రి. అయ్యా నీకే వందనాలు తండ్రి. సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. సర్వాధికారి, సర్వంతర్యామి, లోకరక్షకుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా ఉన్నవాడా, అనువాడా మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు యేసయ్యా. ఆది అంతములైన మా దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. నీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. అయా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా, మా గుచ్చాలన మా దైవమా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీకు వందనాలు. అయా మీకు స్తోత్రములు తండ్రి. లోకమునకు వెలుగైన మా తండ్రి నీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. లోకాన్ని వెలిగించిన నీకు స్తోత్రములు తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. నానా మీకు స్తోత్రములు తండ్రి. మా కొరకై ప్రాణం పెట్టి తిరిగిలేసిన దేవా మీకు స్తోత్రములు యేసయ్యా. పరిశుద్ధుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా వందనాలు తండ్రి. మాకు ముందుగా నడుచువాడా మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నానా మీకు వందనాలు. మాకు వెనుకగా నడుచువాడా మీకు స్తోత్రములు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మేఘస్తంభమా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అగ్ని స్తంభమా మీకు వందనాలు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నిరంతరము స్తోత్రారుడా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నిత్యము పోచారుడానికి వందనాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా వందనాలు యేసయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. నానా మీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. పరిశుద్ధుడా నీకు వందనాలు తండ్రి. అయ్యా మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రాలు యేసయ్యా. ప్రేమగల తండ్రి మీకు స్తోత్రములు తండ్రి. ప్రేమ స్వరూపానికి వందనాలు, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా వందనాలు యేసయ్యా. తండ్రి మీకు వందనాలు. నానా మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. ప్రభువా జరుగుతున్నటువంటి మరి నాయన ఈ యొక్క ఆరాధన అంతట్లో ప్రభువా నీకు వందనాలు తండ్రి. నాయనా మీ నామానికి మహిమ కొరను ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. కూడి వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా నాయన ఆశీర్వాదకరము జరిపించమని ప్రార్థిస్తున్నామా తండ్రి. వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు.
స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. అయా కూడి వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించమని ప్రార్థిస్తున్నామా తండ్రి. జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆరాధన అంతటిలో ప్రభా నీ ఆత్మ సంచారం జరిపించండి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, వందనాలు యేసయ్యా. తండ్రి, మీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. అయా పాటల యందు మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నామా తండ్రి. అయా స్తుతి ఆరాధన సాక్ష్యముల యందు, అయా వాక్యమందు మీరు మహిమ పొందండి ప్రభా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయా మీకు వందనాలు తండ్రి. అయా కరెంటు, వాతావరణ, మైకు సమస్తమునైనా అయా మీ స్వాధీనం ఉంచుకోమని ప్రార్థిస్తున్నామా తండ్రి. స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, వందనాలు తండ్రి. అయా మీకు వందనాలు, వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. అయా ప్రారంభం నుంచి నాయన ముగింపు వరకు నాయన మీరే మా మధ్యలో ఉంచమని ప్రార్థిస్తున్నామా తండ్రి. అయా మీరు మా మధ్యలో ఉండండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయా నీ దేవదూతల సముఖము నాయన మీరు మా మధ్యలో ఉంచమని ప్రార్థిస్తున్నామా తండ్రి. అయా నీకే వందనాలు తండ్రి. అయా ప్రారంభం నుంచి ప్రభా నీకు వందనాలు, ముగింపు వరకు మీరే మా మధ్యలో ఉండి నాయన మీ నామానికి మహిమ కలుగును ప్రభా, నీకు వందనాలు తండ్రి. కూడి వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా నాయన ఆశీర్వాదకరంగా జరిపించి బలపరచమని తండ్రి. ఈ స్థలము చుట్టూ నీ ప్రాకారం ఉంచమని ప్రార్థిస్తున్నామా తండ్రి. అయా ప్రారంభం నుంచి నాయన ముగింపు వరకు నాయన నీ ఆత్మ మా మధ్యలో ఉంచు ప్రభా. ఇదిగో తండ్రి, సమస్త మహిమ ఘనత ప్రభావాలను మీరే పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.